సేవా దృక్పథం కలిగినటువంటి, ప్రజలకు సేవ చేయాలనే తపన కలిగినటువంటి nellore పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి కాకర్ల సురేష్ ని సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆదివారం ఉదయం వడ్డెర సంఘం అధ్యక్షులు తురక వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో సీతారాంపురం మండలం బస్నేనిపల్లి పంచాయతీ ఏసీనగర్ గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కప్ప ప్రభాకర్ రాజు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నేలటూరి జాషువా, మాజీ జెడ్పీటీసీ కల్లూరు వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం కింద సూపర్ 6 బాబు సూపర్ 6 పథకాల కింద ఇంటింటికి ప్రచారం జరుగుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్ల సురేష్ గారి గెలుపు కోసం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం మండలం మొత్తం మండల నాయకులు మందర విస్తృతంగా పర్యటనలు చేస్తున్నాము. ఆ పర్యటనలో భాగంగా ఈరోజు ఏసీ నగర్కి బూత్ నెంబర్ 25 నెంబర్కి ప్రచారానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి గడప గడపకు మేము వెళ్ళడం జరుగుతుంది. సూపర్ 6 పథకాలను తీసుకొని ఈ పథకాల మీద వస్తున్న విస్తృతమైన చర్చ జరుగుతుంది. ఈ పథకాల మీద సూపర్ 6 మీద ఆడపిల్లలకు ఉచితంగా విద్య, ప్రతి ఆడబిడ్డకి 15,000 రూపాయలు, ప్రతి ఇంటికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడం కానీ, ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి కానీ, 3 సిలిండర్లు ఫ్రీ అయితేనేమి కానీ, యువతకు 20 లక్షల రూపాయలు ఉద్యోగ కల్పన, లేదంటే ఉద్యోగాలు లేని వాళ్ళకి నిరుద్యోగ యువతకి ఉపాధి అంటే నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు అంటే ఇవ్వడం జరుగుతుంది. రైతులకు ప్రతి ఏటా 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం కూడా వీటి మీద ఈ ప్రతి పథకం మీద జనాల స్పందన చాలా బాగుంది. ఇదే విధంగా మేమందరము నాయకులము కార్యకర్తలు అందరము ముందుకెళ్ళేసి తెలుగుదేశం పార్టీ యొక్క ఈ సూపర్ 6 పథకాన్ని ప్రతి గడపకి తీసుకొని పోయి ప్రచారం చేసుకొని మే 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లలో కాకర్ల సురేష్ గారి గెలుపుకి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపుకి మా వంతు సాయం మేము చేస్తామని చెప్పనేసి సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు బసినేపల్లి ఏసీ నగర్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారి యొక్క గెలుపు కొరకు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క గెలుపు కొరకు మరి దళితవాడైనటువంటి ఏసీ నగర్లో ఇంటింటి ప్రచారం జరిగింది. ఈ ఇంటింటి ప్రచారంలో మేము వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి సూపర్ 6 పథకాలను గురించి వారికి వివరించినప్పుడు వాళ్ళు ఎంతో స్పందించి, ఈసారి మేము తప్పనిసరిగా చంద్రబాబుని గెలిపించుకుంటాము, కాకర్ల సురేష్ని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేము గెలిపించుకుంటామనే యొక్క కృతనిశ్చయంతో ఉన్నారు. మరి ఈ యొక్క ఏసీ నగర్లో ఎక్కడ పోయినా మహిళలైతేనేమి, వృద్ధులైతేనేమి ఎక్కువ మంది ఎప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తుందా అని ఎదురు చూసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ గత 5 సంవత్సరాల్లో మరి అనేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి దళితుల మీద దళిత వాడల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను అన్నీ చూసాము. ఈసారి మేము తప్పనిసరిగా చంద్రబాబుని తీసుకుని వచ్చి సురక్షితమైన పరిపాలన మేము మరి తెచ్చుకుంటామని కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొని కార్యక్రమం జయప్రదంగా చేస్తున్నారు. మరి కాబట్టి మేమందరికీ కూడా పిలిపిచ్చేది ఏంటంటే, రాబోయేటటువంటి మే 13వ తేదీ జరిగేటటువంటి ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీకి ఓటేసి మంచికి చోటిచ్చి తెలుగుదేశం పార్టీని మరి తిరిగి అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందనే సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.